రాష్ట్రంలో ఖాళీ అవుతున్న 4 రాజ్యసభ సీట్ల కోసం కూటమి పార్టీల మధ్య గట్టి పోటీ నెలకొంది. అలాగే కూటమిని నడుపుతున్న టీడీపీలో అయితే ఇది మరీ కాస్త ఎక్కువగానే ఉంది. ఇలాంటి సమయంలో రోజుకో కొత్త పేరు తెరపైకి వస్తుంది. ఇందులో సామాజిక వర్గాల లెక్కలు, స్థానిక సమీకరణాలు, చంద్రబాబు గతంలో ఇచ్చిన హామీలు, ఇలా పలు అంశాలు మిళితమై కనిపిస్తున్నాయి. ఇదే క్రమంలో అనూహ్యంగా మరో కొత్త పేరు రాజ్యసభ అభ్యర్థుల రేసులోకి వచ్చింది. ఇంతకీ ఎవరిదా పేరు? వంగవీటి రాధాకృష్ణ అలియాస్ రాధా రంగాకు అసలైన వారసుడు. రాజకీయంగా ఆయన అనుకున్న స్థాయిలో మాత్రం రాణించలేకపోతున్నారు. తండ్రి దివంగతులై 4 దశాబ్దాల కాలం నడిచింది. కానీ రంగా అంటే ఒక రకమైన వైబ్రేషన్. కాపులకు ఆయన ఆరాధ్యనీయుడు. ఇక రాధా తండ్రి అడుగుజాడల్లో 2004లో కాంగ్రెస్ నుంచి రాజకీయ ఆరంగేట్రం చేశారు. ఒకసారి విజయవాడ తూర్పు నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాతనే ఆయనకు రాజకీయ కష్టాలు మొదలయ్యాయి. ఆయన 2009లో ప్రజారాజ్యం, 2014లో వైసీపీ నుంచి పోటీ చేసిన ఓటమి వరించింది. 2019లో టికెట్ దక్కలేదు. 2024లో అదే సీన్ కనిపించింది. అయితే వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన రాధ అక్కడే ఉంటున్నారు. పార్టీలు తరచూ మారుతున్నారు అన్న విమర్శలకు చెక్ పెడుతూ టీడీపీలో ఆయన నిబద్ధత కలిగిన నాయకుడిగా నిలిచి ఉన్నారు. ఇక రాధాకి పదవులైతే ఏవీ దక్కలేదు. ఎమ్మెల్సీగా ఆయనకు పదవి దక్కుతుందని, ఆ మీదట మంత్రి కూడా అవుతారని ఆయన అభిమానులు, అనుచరులు అనుకున్న ఆచరణలో అయితే అలాంటివేవీ జరగలేదు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత 5 ఎమ్మెల్సీలు, 4 రాజ్యసభ ఖాళీలను భర్తీ చేసిన రాధాకు ఎందుకో పిలుపు అయితే రాలేదు. దాంతో ఆయన సైతం సైలెంట్గా తన పని తాను చేసుకుంటూ పోతున్నారు. అయితే మారిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఇప్పుడు కూటమి పెద్దలు రాధాను తలుచుకుంటున్నారట. కూటమికి, అందులోనూ టీడీపీకి అత్యంత ముఖ్యమైన నగరాల్లో విజయవాడ కూడా ఒకటి. ఇక్కడ స్థానికంగా కాపు రాజకీయాన్ని ప్రభావితం చేసే వ్యక్తుల్లో వంగవీటి రాధా కూడా ఒకరు. అయితే అది వారికి ప్లస్ అవుతుందని అనుకుంటున్నారట. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఈ మధ్యనే మాజీ మంత్రి అంబటి రాంబాబుని అరెస్ట్ చేసిన తర్వాత కాపులను టీడీపీ ప్రభుత్వం ఇబ్బంది పెడుతుందని వైసీపీ విమర్శిస్తుంది. దాంతో పాటుగా కాపులలో మెల్లగా అసంతృప్తి మొదలైంది అన్న ప్రచారం సాగుతుంది. నిజానికి జరిగిన సంఘటనలు వేరు అయినా వాటికి సామాజిక కోణాన్ని ముడిపెట్టి వ్యూహాత్మకంగా వైసీపీ ముందుకు తీసుకొని వెళ్తుందని అంటున్నారు. ఈ క్రమంలో వంగవీటి రాధా విషయం ఇప్పుడు కూటమిలో పెద్ద ఎత్తున చర్చకు వస్తుందట.
ఈ ఏడాది జూన్లో రాజ్యసభ ఖాళీలు 4 కానున్నాయి. అందులో 2 టీడీపీకి దక్కుతాయి. ఒకటి సానా సతీష్ని రెన్యువల్ చేయడానికి సరిపోతుంది. రెండో సీటు విషయంలో అయితే పోటీ గట్టిగానే ఉంది. అయితే నిన్నటిదాకా అనేక రకమైన సమీకరణాలు, పేర్లు వినిపించాయి. కానీ మారిన రాజకీయంతో ఇప్పుడు వంగవీటి రాధా పేరు గట్టిగా వినిపిస్తుందని అంటున్నారు. కాపులను అణగదొక్కుతున్నారని వైసీపీ చేసిన విమర్శలకు మాటలతో కాదు చేతలతోనే చెక్ పెట్టాలని కూటమి పెద్దలు భావిస్తున్నారు. ఈ క్రమంలో వంగవీటి రాధాకు రాజ్యసభ సీటు ఇస్తారని ప్రచారం అయితే పెద్ద ఎత్తున సాగుతుంది. అదే జరిగితే రాధాకు భారీ గిఫ్ట్ దొరికినట్లే అని అంటున్నారు. 25 ఏళ్ల రాజకీయ జీవితంలో ఒకే ఒకసారి మాత్రమే ఎమ్మెల్యే అయిన రాధాకు 6 ఏళ్ల పదవీ కాలం కలిగిన రాజ్యసభ సీటు దక్కడం అంటే మామూలు విషయం కాదని చెప్పాలి. ఈ సమీకరణాలన్నీ చూసుకుంటే కూటమికి వంగవీటి బలం మరింతగా తోడవుతుందని, తిరుగులేని విధంగా అది ముందుకు సాగే ఛాన్స్ ఉందని అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో. ఇన్నాళ్ళకైనా వంగవీటికి అదృష్టం, ఆ అదృష్టం దక్కుతుందో లేదో. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.